దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. స్వంత బుద్ధితోను యేసు ప్రభుని నెరుగలేను, నేనెంతగనాలోచించిన విభుని నెరిగి చూడలేను. నేనెంతగనాలోచించిన విభుని నెరిగి చూడలేను. దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. నన్నును భక్తులను ఏనాడును కృపతోను నీలమన్నించుము మా పాపరాసులను మాపివేయు దేవా. ఇలా మన్నించుము మా పాపరాసులను మాపివేయు దేవా. దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. వందనములు నీకు, శుభవందనములు నీకు, ఆనందముతో కూడిన నా హృదయ వందనములు నీకు. దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. ఈ ఉదయకాల సమయంలో ప్రభుని మాటలను మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1 నుండి 13వ 12వ వచనం వరకు చదువుతూ ఉన్నాను. ఆయన ఆ జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. దేవుడు ఈ పరిశుద్ధ లేఖన భాగమును మన వినికిడిలో దీవించును గాక. దివ్య దేవుని యొక్క కృప కొండ మీద ఉన్నటువంటి ప్రసంగములో ఈ యొక్క మాటలలో మనకు ఆదరణ, అన్ని స్థితుల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా గొప్ప ధైర్యము ప్రభువు కలిగిస్తూ ఉన్నారు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థన చేద్దాం. ఆత్మ విషయంలో దీనులముగా ఉన్నామా? దుఃఖపడు వారముగా ఉన్నామా? సాత్వికులముగా ఉన్నామా? నీతి కొరకు ఆకలి దప్పులతో ఉన్నామా? హృదయ శుద్ధి కలిగినటువంటి వారముగా ఉన్నామా? సమాధానపరచు వారముగా ఉన్నామా? మనము అనేకుల చేత హింసింపబడుచు ఉన్నామా? దూషింపబడుచు ఉన్నామా? మనము ధన్యులమని ప్రభువు సెలవిస్తూ ఉండగా, ప్రభువా, మీ మాటను బట్టి మమ్మలను ధన్యులుగా మీరు చేసి ఉన్నారు. మీరిచ్చిన రక్షణను బట్టి మమ్మలను ధన్యులుగా చేసి ఉన్నారు. మమ్ములను స్వతంత్రులనుగా చేసి ఉన్నారు. పాపపు బానిసత్వము నుండి మమ్మల్ని విడిపించి ఉన్నారు. పాపపు కాడిని మా యొద్ద నుండి తొలగించి ఉన్నారు. దేవా, మీకు నమస్కారములు, మీకు వందనములు, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మమ్మలను ధన్యులుగా చేసిన దేవా, నా ఎదుట ఉన్న దేవా, నాతో ఉన్న దేవా, మీకు నమస్కారములని. మీ గృహములో మీరున్న స్థలములో ప్రభువు వచ్చి ఉన్నారు గనుక ఆయన మీ ఎదురుగా ఉన్నారు అని తలంచుకుని ఒక్క నిమిషం ప్రభువునకు నమస్కారం చేయండి.
ఏదో ప్రతిదినము నేను ప్రార్థిస్తూ ఉన్నాను ఇంతే కదా అని నీవు భావించవద్దు దేవుని యొక్క బిడ్డ. దేవుని యొక్క సన్నిధి మీరు అనుభవించులాగున, దేవుని యొక్క ప్రభావము మీరు అనుభవించులాగున, దేవుని కృప మిమ్మలను ఆవరించులాగున ప్రభువా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి అని హృదయపూర్వకంగా మనోపూర్వకంగా ప్రభు నామమును ఘనపరచుచు, ప్రభు నామమును స్తుతించుచు, ప్రభు నామమును ఆరాధించుచు, దేవా మీకు స్తోత్రాలు, నమస్కారములు, హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తూ ఉన్నాము. మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. నా ఎదురుగా ఉన్న దేవా, నాతో ఉన్న దేవా, నన్ను బలపరచుచు ఉన్న దేవా, నన్ను నడిపించుచు ఉన్న దేవా, నన్ను మీ కృపతో బలపరచుచు ఉన్న దేవా మీకు వందనములు అని ప్రభు సన్నిధిలో ఆయన పాదములు పట్టుకుని హృదయపూర్వకంగా మనోపూర్వకంగా ఆయన సన్నిధిని అనుభవించుచు మనము దేవుని యొక్క సన్నిధిలో మన యొక్క పాపస్థితిని ఒప్పుకొని, దేవా నాలో ఉన్న ప్రతి పాపమును శుద్ధి చేయండి తండ్రి, శుద్ధ హృదయము నాకు కలగచేయండి తండ్రి, మీ సన్నిధి నాలో ఉంచండి దేవా. నాకు తెలిసిన ఏ అపరాధము నేను చేయను తండ్రి, నాకు తెలిసిన ఏ దోషము ప్రభువా నేను చేయను తండ్రి. నా జీవితం మీకే సమర్పణ, నా బ్రతుకంతయు మీకే సమర్పణ, నా కష్టములు, నా నష్టములు, నా సదుపాయములు సమస్తము, నా కుటుంబము, నేను చేసేటువంటి సమస్తము మీకే సమర్పణ తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. దేవా మీరు నాతో కూడా ఉన్నారు, మీ సన్నిధి నాతో కూడా ఉన్నది, నన్ను మీరు బలపరచుచు ఉన్నారు, నన్ను మీరు నడిపించుచు ఉన్నారు, మీ సన్నిధి నాతో కూడా ఉన్నది గనుక మీకు నమస్కారములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి అని హృదయపూర్వకంగా ప్రభు నామమును ఘనపరుచుకుని ఉదయకాల సమయములో దేవుని యొక్క పాదములు పట్టుకుని మనమందరము కూడా ప్రార్థించుకుందాము. మహోన్నతుడమైన తండ్రి, సర్వోన్నతుడమైన దేవ, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నాయన మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, మీ కృపతో మమ్మల్ని నింపండి నాయన. మీ యొక్క సన్నిధి నాయన ఈ బిడ్డల పైన మీరే నాయన కుమ్మరించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన మీ సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషముతో మీరే నింపివేయమని వేడుకుంటూ ఉన్నాము దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఎవరైతే నాయన ఈ ఉదయకాల సమయంలో ప్రార్థించుకుంటూ ఉన్నారో బిడ్డలందరినీ కూడా మీరే దీవించండి, మీ యొక్క ఆశీర్వాదములతో నింపండి తండ్రి. ఈ పండుగ కాలములో తండ్రి మీ సన్నిధి, మీ యొక్క సహవాసము నాయన మీరు ఇచ్చేటువంటి ఆనందమును అనుభవించినట్లు ప్రతి కుటుంబంలో మీ దీవెన కలుగును గాక తండ్రి. ప్రతి కుటుంబంలో సమృద్ధి కలుగును గాక, ప్రతి కుటుంబంలో స్వస్థత కలుగును గాక, ప్రతి కుటుంబంలో ఆశీర్వాదము కలుగును గాక తండ్రి. ప్రతి కుటుంబంలో నాయన మీ మహిమ ఉండును గాక దేవా. మీకే వందనములు, స్తోత్రాలు నాయన.
రక్షణ కాపాడుకునే భాగ్యము దయచేయండి తండ్రి. నాయన ఆత్మ వరములతో నింపండి, అభిషేకముతో నింపండి, కాపుదలతో నింపండి. బిడ్డల భవిష్యత్తుకు మీ యొక్క దీవెన మీరు అనుగ్రహించండి దేవా. మీ నామమునకే హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నీవు గొప్ప దేవుడవు నాయన, నీవు మంచి దేవుడవు నాయన. మా కొరకు ఈ లోకములోనికి నరుడిగా వచ్చి ఉన్న దేవుడవు తండ్రి. మా కొరకు నాయన ప్రభువా బోధించిన దేవుడవు, చనిపోయిన దేవుడవు ప్రభువా, సమాధి చేయబడి పునరుత్థానుడవై తిరిగి లేచినటువంటి దేవుడవు తండ్రి. ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళి మరలా తిరిగి రానయ్యున్న దేవుడవు నీవే గనుక తండ్రి, మీ నామమునకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గొప్ప దేవా, మీ ఘనమైన నామమునకు హృదయపూర్వకమైన వందనములు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నీవెంతో మంచి దేవుడు గనుక మీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి కుటుంబంలో మీ దీవెన మీరు అనుగ్రహించి నాయన, నాయన ఎవరి కుటుంబంలో అయితే సమాధానము లేదో సమాధానముతో నింపండి. ఎవరు అనారోగ్యముగా ఉన్నారో మీరే బాగు చేయండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మీరు సెలవిచ్చి ఉన్నారు గనుక తండ్రి, నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని మీరు సెలవిచ్చి ఉన్నారు గనుక ప్రభువా, నర నరములలో, ఎముకలలో, కండరములలో, ప్రతి అవయవాల్లో ఉన్నటువంటి బలహీనతలన్నీ మీరే బాగు చేయమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. మీరే సహాయము చేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు. బిడ్డలు చేసేటువంటి ప్రయాణములకు మీ దీవెన దయచేయండి, ప్రయత్నములకు మీ దీవెన దయచేయండి, వాహనములకు మీ దీవెన దయచేయండి నైనా. మీ యొక్క కాపుదల దయచేయండి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పొలాలు, స్థలాలు, గృహాలు నైనా, చేసే పనులు, వృత్తులన్నిటికీ నైనా, ఉద్యోగములకు నైనా మీ యొక్క దీవెన వృద్ధి మీరే అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాము. స్కూల్కు వెళుతూ ఉన్నటువంటి బిడ్డలకు మీ దీవెన, కాలేజీలకు వెళుతూ ఉన్నటువంటి బిడ్డలకు మీ యొక్క దీవెన మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. అలాగుననే మా తండ్రి నాయన, మీ సన్నిధిని నాయన మీరే తోడుగా ఉంచండి తండ్రి. నాయన క్రైస్తవ బిడ్డలైన వారందరినీ దీవించండి. అన్ని మిషన్ల వారిని మీరు దీవించండి. సర్వలోకమును, సర్వ సృష్టిని మీ దీవెనతో నింపి ఆశీర్వదించండి నాయన. మీకు స్తోత్రాలు. ఎవరైతే నాయన రోగగ్రస్తులుగా హాస్పిటల్స్లో ఉన్నారో వారికి మీరే స్వస్థత దయచేయండి. ఐసీయూలో ఉన్నటువంటి బిడ్డలకు స్వస్థత దయచేయండి ప్రభా. నాయన రోడ్ల మీద ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా మీ కాపుదల దయచేయండి నాయన. మీకే వందనములు నాయన. మా దేశ రాష్ట్ర పరిపాలకులను మీరు దీవించండి నాయన. అదేవిధంగా ప్రభా ప్రతి దేశము, ప్రతి లంక, ప్రతి ప్రాంతము నాయన, ప్రతి స్థలములోనూ మీ యొక్క ఆశీర్వాదం ఉండును గాక తండ్రి. మీ కాపుదల కలుగును గాక దేవా. నాయన ఎయిర్ ఫోర్స్ వారిని, నేవీ వారిని నాయన, అలాగుననే తండ్రి రైల్వే వారిని, ఆర్టీసీ వారిని నాయన, ప్రైవేటు వాహనాలు నడిపేటువంటి వారిని, అదేవిధంగా ప్రభువ నైనా తండ్రి విద్యా సంస్థలను, అనాథ శరణాలయాలను నైనా, సేవా సంస్థలన్నిటినీ ప్రభువ మీరే ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాం. మీరే తోడైనమని వేడుకుంటూ ఉన్నాం. మీరే జయమిమ్మని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే మీ బిడ్డలు శ్రమలో ఉన్నారో వారికి గొప్ప విడుదల దయచేయండి. ఎర్ర సముద్రమును పాయలుగా చేసిన దేవుడవు నీవయ్యా. మీరే నాయనా మీ బిడ్డల ఎదుట ఉన్నటువంటి శ్రమను పాయలుగా చేసి మీరే నడిపించండి. నీ ముందర పోవువాడు యెహోవా అని మీరు సెలవిచ్చి ఉన్నారు గనుక నైనా తండ్రి, నైనా బిడ్డల ముందర మీరే నడవమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దానియేలును సింహాల బోనులో నుండి విడిపించిన దేవుడు నీవే గనుక తండ్రి, అలాగుననే ప్రభువ మీ బిడ్డలైనటువంటి వారి జీవితంలో ఉన్నటువంటి బంధకాలను, కట్లను త్రెంపివేయమని నాయన, నిరాశతో ఉన్నటువంటి వారికి మీరే తోడయుండి చింత నుండి నాయన, దిగులు నుండి, అపనమ్మిక నుండి, అవిశ్వాసము నుండి నైనా మీరే విడిపించి పడిన స్థితిలో నుండి లేవనెత్తి నడిపించమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. యవ్వన బిడ్డలు పాడైపోకుండా మీ యొక్క దీవెన దయచేయండి తండ్రి. అటు విధముగానే మా ప్రభువ మీ యొక్క సజీవమైనటువంటి రెక్కల నీడలో సర్వ సృష్టిని కాపాడండి, సకల జీవరాశులను కాపాడండి తండ్రి. నిర్మాణంలో ఉన్నటువంటి దేవాలయములు ఘనముగా నిర్మించబడడానికి సహాయం దయచేయండి. ఆటంకములన్నిటినీ తొలగించండి, అవరోధములు తొలగించండి నాయన. దైవజనులందరిపైన మీ దీవెన దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రాలు నాయన. మీ కృపతో నింపమని వేడుకుంటూ ఉన్నాము నాయన. మీకు వందనములు, స్తోత్రాలు తండ్రి. అలాగుననే మా ప్రభువ మీ సన్నిధి, మీ మహిమ తోడుగా ఉంచి మీరే బలపరిచి నడిపించండి తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. జయం దయచేయమని వేడుకుంటూ ఉన్నాము నాయన. మీకు వందనములు నాయన. నాయన, అదే విధముగా బైబిల్ మిషన్ ఏర్పాట్లో ఉన్నటువంటి అధికారులైనటువంటి వారందరిపైన మీ దీవెన దయచేయండి. బేతేలు గృహవాసులు మీరు దీవించండి. ప్రమీలా సెల్వరాజమ్మ గారికి మంచి ఆరోగ్యము దయచేయండి. అలాగుననే మా ప్రభువ నైనా తండ్రి, జనవరి మాసంలో జరగనైన మహోత్సవములు ఘనముగా జరిగించండి తండ్రి. మీకు స్తోత్రములు నాయన. బైబిల్ మిషన్ పక్షముగా కలిదిండి పరిసర ప్రాంతముల్లో జరిగించుచు ఉన్న నాయన పరిచర్యను మీరు ఆశీర్వదించి శాంతవర్ధనయ్య గారిని, మీ దాసురాలైన నన్నును, బిడ్డలను మీ రెక్కల నీడలో కాపాడి మీ అభిషేకముతో మీ పనిలో వాడుకొనమని మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగనే నాయన, నాయన బైబిల్ మిషన్ ఏర్పాటు ఆత్మీయ స్వస్థశాలను నాయన మీరే జ్ఞాపకం చేసుకునండి తండ్రి. ప్రభువా, మీ నాయన మీరే నాయన ఘనముగా నిర్మించడానికి మీ దీవెన దయచేసి ప్రభువా నాయన మీ యొక్క ఆశీర్వాదములతో నింపి నాయన, మీ సన్నిధితో నింపి ప్రభువా ఉన్నతమైన శ్రేష్టమైన ఆశీర్వాదకరమైన నాయన మహిమ కలిగినటువంటి నాయన శాల నిర్మించుకోవడానికి మీరే మాకు సహాయం దయచేయండి. ఎంత ధనము కావలసి వచ్చినా మీరే అనుగ్రహించండి. ఎన్ని వస్తువులు కావలసి వచ్చినా మీరే దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మా యొక్క సంఘ బిడ్డలందరినీ ఆశీర్వదిస్తూ ఉండగా మీరే తోడయుండి ప్రభువా. నాయన మీరే నాయన బిడ్డలందరికీ జయము అనుగ్రహించండి. లైవ్లో ఏకీభవించేటువంటి బిడ్డలందరికీ గొప్ప జయము, గొప్ప నెమ్మది, గొప్ప సమాధానం, గొప్ప దీవెన గొప్ప ఆశీర్వాదము, ఆత్మానందము, ఆత్మవరములు, రాకడ సిద్ధపాటును మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. నీతి సూర్యుని కిరణములు నాయన ప్రభా మేము అనుభవిస్తూ ఉండగా తండ్రి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవా. మీకు వందనములు, స్తోత్రాలు నాయనా. ప్రతి ఒక్కరిని మహిమ రాకడ కొరకు సిద్ధము చేయండి నాయన. ప్రభు, అలాగనే ఈ ఆనంద మాసములో క్రిస్మస్ పండుగను తండ్రి నైనా క్రైస్తవ ప్రపంచమంతయు ఘనముగా జరిపించుకోవడానికి నైనా ఆత్మీయ స్థితిలో ఆనందముతో మిమ్మల్ని ఆరాధించుకునే ధన్యతలోనికి ప్రతి బిడ్డను నడిపించి మీరే మహిమ పొందమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగనే మీ బిడ్డలైన వారినైనా పండగ కాలంలో సంతోషముగా నైనా సమృద్ధిగా ఆశీర్వాదకరంగా వర్ధిల్లునట్లు సహాయము చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. నైనా గృహాల్లో నైనా హృదయములో తండ్రి జీవితాల్లో ఉన్నటువంటి సాతాను చీకటి అంధకార కార్యాలు నైనా ప్రభు, దెయ్యపు కార్యములు, పిశాచి కార్యములు నైనా క్షుద్ర కార్యములు, చేతబడి కార్యాలన్నీ కూడా మీరే బంధించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. లయము చేయండి నాయన. మీకు స్తోత్రాలు. అలాగనే మా ప్రభువ నైనా న్యాయం పాలవుచు ఉన్నటువంటి వారికి న్యాయం తీర్చండి నాయన. కోర్టు వ్యాజ్యముల నుండి విడిపించండి నాయన. సరిహద్దులలో సమాధానమును మీరు దయచేయండి తండ్రి. నాయన అంతరంగ బహిరంగ కోరికలను మీరు తీర్చండి దేవా. నీ సన్నిధిలో మీ పాదములు పట్టుకుని ప్రార్థించినప్పుడు అడుగుడి మీకు ఇవ్వబడును అని మీరు సెలవిచ్చి ఉన్నారు గనుక అడుగుచూ ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి బలపరిచి నడిపించండి. మీ నామమునకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకునండి తండ్రి. ప్రసవ నొప్పులు పడుతూ ఉన్నటువంటి వారికి సులువైన ప్రసవం దయచేయండి. ఆపరేషన్ పడుతుందన్న వారికి నాయన ఆపరేషన్ సక్సెస్ అవడానికి సహాయం చేయండి. క్యాన్సర్ రోగులను మీరు బాగు చేయండి. డయాలసిస్ రోగులను బాగు చేయండి. దీర్ఘకాల వ్యాధులతో ఉన్న వారికి గొప్ప విడుదల దయచేయండి నాయన. మీ సన్నిధిలో నాయన ప్రతి మనిషికి నాయన ఆశీర్వాదము, కాపుదల, క్షేమం మీరే దయచేయమని వేడుకుంటూ ఉన్నాము. మత కలహాలు, అసమాధానాలు తీసివేయండి నాయన. దౌర్జన్యములు, దోపిడీలు, అత్యాచారాలు, హత్యలు తీసివేయండి నాయన. ప్రభువా, మీ సన్నిధి తోడుగా ఉంచి బలపరిచి నడిపించి మీ నామమునికే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకునమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు నామమును స్తుతించుకుందాం. దేవా మీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అని ఉదయకాల సమయంలో ప్రభు నామమును ఘనపరుచుకుందాం. అయ్యా మీకు స్తోత్రాలు. శక్తి కలిగిన దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ కలిగిన తండ్రి మీకు స్తోత్రం. మహిమ పూర్ణుడవైన దేవా మీకు స్తోత్రాలు. మమ్ములను మహిమతో నింపుటకై మహిమ మహిలోనికి వచ్చిన దేవా, మహిమను విడిచిన దేవా, మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నా గృహంలో ఉన్న దేవా, నాతో కూడా ఉన్న దేవా, నన్ను నడిపించుచు ఉన్న దేవా, నన్ను బలపరచుచు ఉన్న దేవా, నేటి వరకు కాపాడిన దేవా, కాపాడుచు ఉన్న దేవా, మీ నామమునకే హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. యేసయ్యా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప దేవా మీకు స్తోత్రం. ఘనమైన దేవా మీకు స్తోత్రం. బలమైన దేవా మీకు స్తోత్రం. బలవంతుడమైన దేవా మీకు స్తోత్రం. అతి పరిశుద్ధుడమైన తండ్రి మీకు స్తోత్రం. అల్ఫా ఒమేగా నేనే అని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రాలు తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నానని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రాలు. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా మీకు స్తోత్రం. మహోన్నతుడా మీకు స్తోత్రం. మహిమ కలిగిన దేవా మీకు స్తోత్రం. అద్భుతాలు చేసే దేవా మీకు స్తోత్రం. ఆశ్చర్యకరుడైన తండ్రి మీకు స్తోత్రం. బలవంతుడైన దేవా మీకు స్తోత్రం. నిత్యుడగు తండ్రి మీకు స్తోత్రం. సమాధానకర్త అయిన దేవా మీకు స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అనాది దేవా మీకు స్తోత్రం. అల్ఫా ఒమేగా మీకు స్తోత్రం. సర్వోన్నతుడా మీకు స్తోత్రం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానమని దేవదూతల చేత కొనియాడబడిన దేవా మీకు స్తోత్రాలు. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. విడుదల కలిగించుచు ఉన్న దేవా మీకు స్తోత్రాలు. కట్లను త్రెంపుతూ ఉన్న దేవా మీకు స్తోత్రాలు. స్వస్థత దయచేయుచు ఉన్న దేవా మీకు స్తోత్రాలు. నాయన ఆశీర్వదిస్తూ ఉన్న దేవా మీకు స్తోత్రాలు. కాపుదల కలిగించుచు ఉన్న దేవా మీకు స్తోత్రాలు. యేసయ్య మా మధ్యలో ఉన్న తండ్రివి నాయన, ఈ ఉదయ కాలమందు మా ఎదురుగా ఉన్న దేవుడవు, ప్రతి వారి గృహాల్లో ఉన్న దేవుడవు నాయన, సర్వవ్యాప్తివైన దేవుడవు నాయన. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం. ప్రభుని స్తుతించుకున్న మనమే ప్రభు వైపు చూస్తూ సూక్ష్మ ప్రార్థన చెప్పి మౌనంగా ఒక నిమిషం కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడుము, అందరికీ కనబడుము. దేవా నాతో మాట్లాడుము, అందరితోనూ మాట్లాడుము. ఆమేన్.
స్తోత్రం. సర్వోన్నతుడైన తండ్రి, కృపగలిగిన దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు ప్రార్థించుకున్న బిడ్డలపైన మీ దీవెన దయచేయండి. మా వలె ప్రార్థించుకుంటూ ఉన్న ప్రతి బిడ్డను మీరే ఆశీర్వదించి మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఈ ఉదయకాలమందునైనా మీ యొక్క కృపతో బలపరచబడి ఈ రోజంతా చేయుచున్నటువంటి పనిలో శరీరమునకు సత్తువను, మానసికముగా సంతోషమును, ఆత్మలో ఆనందమును, నైనా మనోనిదానమును మీరు అనుగ్రహించి మహిమ తలంపులతో నింపి బలపరిచి మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయండి. తింటూ ఉన్న ఆహారము, తాగేటువంటి పానమును ఆశీర్వదించండి. ప్రతి ప్రయాణంలో తోడయుండి ఏ అపాయములకు గురి కాకుండా కాపాడండి నాయన. ప్రతి చీకటి అంధకార కార్యాలను బంధించండి. పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలపైన మీ దీవెన దయచేయండి. వివాహ దినం జరుపుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు మీ దీవెన దయచేయండి. గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, శుభకార్యాలు చేసుకునే బిడ్డలకు మీ దీవెన దయచేయండి. ఏ బిడ్డ దుఃఖంలో ఉన్నారో ప్రభువా, ఆ బిడ్డల కుటుంబాన్ని మీరు దర్శించి నాయన నెమ్మదిపరిచి, సమాధానంతో నింపి, సంతోషంతో నింపి బలపరచండి నాయన. మీకు స్తోత్రములు. అలాగనే ప్రభువా, నేను లైవ్లో ఏకీభవించిన ఒక్కొక్క బిడ్డను పేరు పేరున మీరు ఆశీర్వదించి నాయన, నాయన మీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు గనుక ఇట్టి సంతోషమును అనుభవించుచు ఉన్న మీ యొక్క బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు జరిగించమని వేడుకుంటూ ఉన్నాము. మేము విడిచిన మరచిన ప్రార్థనాంశములన్నీ నెరవేర్పులో ఉంచి మీ నామమునకు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకునమని మీ యొక్క ప్రియకుమారుడు, మా ప్రభువు, మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మును శోధనలోని తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా మిమ్మును ఆశీర్వదించి మిమ్మును కాపాడును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మును కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకు సమాధానం కలుగచేయును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ దినమంతయు మీకు తోడైయుండి మీ పనులలో జయమిచ్చి ఆయన సన్నిధి తోడుగా ఉంచి ఆయన రాకడ కొరకు ఇహపర దీవెనలతో సిద్ధము చేయును గాక. ఆమేన్. నేడు మా పనులెల్లాను దీవించుము, నిండుగా వర్ధిల్లును. చూడవచ్చిన వారికెల్లను శుభకరంబుగా నుండునటుల కీడు బాపుచు మేళ్ళను సమకూడ చేసిన నీకే కీర్తి విజయ సంస్తుతులే నీకు. ప్రేమ స్వరూప విజయ సంస్తుతులు నీకు. నేడు మన పనులన్నీ జయమనుగ్రహించి నడిపించి బలపరిచేటువంటి దేవాది దేవుడై ఉన్నారు. మీతో కూడా ఉండి మీతో నడిచేటువంటి దేవుడై ఉన్నారు. అన్ని విషయాల్లో జయమనుగ్రహిస్తారు. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరిచి మీ పనుల్లో తోడైండి నడిపించును గాక. God bless you. మా కొరకు మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. బైబిల్ మిషన్ పరిచర్యల కొరకు, ఈ కలిదిండి పరిసర ప్రాంతముల్లో మరి పరిచర్య చేస్తూ ఉన్నటువంటి మరి మా కొరకు కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. సంతోష సమాధానములతో మనం సాగిపోయినప్పుడు మనం ప్రార్థించిన ప్రతి అంశము నెరవేరుతుందని విశ్వాసముతో సాగిపోయినప్పుడు ప్రభు కృప తోడుగా ఉండి నడిపిస్తుంది. మరి లైవ్లో ఏకీభవించి మీ యొక్క మరి కామెంట్స్ ద్వారా ప్రభు నామమును మహింపరిచినటువంటి మీ అందరికీ కూడా మరి ప్రభు నామమున శుభము. అందరికీ మరణాత. God bless you. దివ్య దేవుడు మీ కుటుంబములను ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. అందరికీ మరణాత.